క్లాసెస్ ఎట్లున్నాయి?
బాగున్నాయి సార్, అన్నీ అర్థం అవుతున్నాయి.
ఎగ్జామ్స్ రాస్తున్నావు?
రాస్తున్నా సార్.
KNR institute చూజ్ చేసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి?
మా ఫ్రెండ్ వాళ్ళ మా అమ్మయ్యకి ఇలా జాయిన్ అయిందంట. ఆయనకి ఎస్ఐలో 1 మార్క్తో పోయిందంట.
ఓకే,
అయితే వాళ్ళ కోడల్ని జాయిన్ చేయనీకి వస్తే ఆమె నన్ను అడిగింది, ఇట్లా institute కి వస్తావా, నీకు ఇంట్రెస్ట్ కదా పోలీసు అంటే వస్తావా అంటే, నేను కూడా వస్తా అని వచ్చి చెక్ చేస్తే బాగుంది, జాయిన్ అయిపోయాను.
super.
Thank you.
No village ఎక్కడ?
Komaram Bheem Asifabad district, Kagaznagar mandal, Aryaguda village. ఇక్కడ నుంచి 140 km వస్తుంది.
ఎన్ని రోజులు జాయిన్ అయ్యి KNR institute లో?
6 months అవుతుంది.
KNR institute ని ఎందుకు చూజ్ చేసుకున్నావు?
అంటే మా సైడ్ నుంచి ఎక్కువ ప్రియారిటీ, అందుకు ఇక నాకు తెలిసి మా ఫ్రెండ్ కూడా ఇక్కడ నుంచి కొట్టిండు జాబు.
జాబ్ వచ్చిందా?
వచ్చింది, ఏఆర్ వచ్చింది.
ఏం జాబ్ కొట్టాడు? ఓకే,
అదే ఇక నేను కూడా సజెషన్ తీసుకొని ఇక్కడికి వచ్చేసిన.
క్లాసెస్ ఎట్లా ఉన్నాయి?
ఎగ్జామ్ ఉన్నాయి, నాకైతే అర్థమవుతున్నాయి.
గ్రాండ్ టెస్ట్ ఎన్ని రాసి ఉంటావు అందా? సండే సండే నిర్వహించేది 40 రాసినావు.
40 రాసి సార్, 43 40
ఈ డైలీ టెస్ట్లు రోజు పెట్టే ఎగ్జామ్స్ ఎన్ని రాసి ఉంటావు?
డైలీ డైలీ రాసిన సార్. నేను ఉన్న రోజులు ఇప్పుడు 6 మంత్స్ నుంచి ప్రతిరోజు రాసిన, రాసిన రోజు ఉపయోగపడుతున్నాయి సార్.
ప్రతిరోజు రాస్తున్నావు. వెరీ గుడ్. ఉపయోగపడతాయి అవి ఏమన్నా నీకు?
నా పేరు సాయి కుమార్. అది కొమరంభీం ఆసిఫాబాద్ డిస్టిక్, చిన్న విలేజ్ నుండి వచ్చిన.
పోలీస్ కావాలని ఎందుకు అనుకున్నావు?
చిన్నప్పటి నుండి డ్రీమ్ సార్ పోలీస్ కావాలని.
అంటే మీ రిలేషన్లో కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా ఉన్నారా?
రిలేషన్లో ఉన్నాను. మా పెద్దనాన్న సిఐ ఉన్నాడు.
ఎవరు సజెషన్ చేశారు KNR institute?
మా ఫ్రెండ్స్ ఉండే లాస్ట్ టైం ఇక్కడ తీసుకున్న వాళ్ళు ఉండే, వాళ్ళు ఇద్దరు కొట్టిన వాళ్ళు ఉన్నారు.
జాబ్స్ కొట్టిన వాళ్ళు
వాళ్ళు చెప్తే KNR institute మంచిది, ఇట్లా పోలీస్కి అయితే బెస్ట్, అక్కడ వెళ్తే కొంచెం మనం మన కృషి వల్ల సార్ కూడా మంచి సపోర్ట్ చేస్తాడు, మనకు మంచి బెస్ట్ ఇన్స్టిట్యూషన్ అని చెప్పేసి చెప్పింది.
ఏం చెప్పారు? క్లాసెస్ ఇప్పుడు వచ్చినావు కదా, వాళ్ళు చెప్పిన దానికి మరి తగ్గట్టున్నాయా క్లాసెస్?
అవును సార్,
సార్లు డైలీ ఎగ్జామ్స్ జరుగుతున్నాయా?
ఉన్నాయి సార్. గ్రౌండ్ పరంగా కూడా మంచి జరుగుతుంది.
గ్రౌండ్ జరుగుతుందా? ఇంకా గ్రాండ్ టెస్ట్లు రాస్తున్నావా?
రాస్తున్నా సార్.
ఇప్పటివరకు ఎన్ని గ్రాండ్ టెస్ట్ రాసినావు?
30 ప్లేస్.
30 ప్లస్ రాసినావు. Very good.
మామయ్య వల్ల ఇన్స్పైర్ అయ్యి.
మామ ఏం చేస్తాడు?
ఏఆర్ కానిస్టేబుల్ హెడ్ క్వార్టర్స్లో, కరీంనగర్ హెడ్ క్వార్టర్స్లో చేస్తాడు.
ఎక్కడ చేస్తుండు? ఇప్పుడు KNR institute చూజ్ చేసుకోవడానికి రీజన్?
మా మామయ్య వాళ్ళ సర్కిల్లో చాలామంది ఇక్కడి నుంచే జాబ్స్ పొందిరు.
జాబ్స్.
అందుకని నేను కూడా ఇక్కడికే వచ్చిన వాళ్ళ రిఫరెన్స్ వల్ల.
ఓకే, క్లాసెస్ ఎట్లా ఉన్నాయి?
క్లాసెస్ బాగానే ఉన్నాయి సార్. ఎట్లా అంటే రాస్తున్నా.
క్లాస్ రాస్తున్నావా?
ఇప్పటికి వరకు గ్రాండ్ టెస్ట్లో 5 రాసిన, 20 అబోవ్ డైలీ టెస్టెస్ రాసిన.
ఎన్ని రోజులు వచ్చింది?
1.5 మంత్ దాటి.
1.5 మంత్లో మరి అన్ని తక్కువ ఎందుకు రాసినావు? డైలీ పెట్టే టెస్టులు రావట్లేవా? ఇప్పుడు ఓన్లీ సాటర్డే కాకుండా 5 టెస్టులు రాయాలి.
కొద్దిగా
40 అంటే కనీసం 30 వేసుకో. మరి అన్ని తక్కువ ఎందుకు రాస్తున్నావు?
కొద్దిగా ఈవినింగ్ కొన్ని ఆబ్సెంట్ల వల్ల, కొన్ని ఈవినింగ్ తొందర వెళ్ళిపోవడం వల్ల జరిగింది.
ఎందుకు ఆబ్సెంట్?
పనుల వల్ల.
ఏం పనులు? పనులేదు ఈ వయసులో పనులేదు చెప్పు.
అంటే ఇంటికాడ ఏదైనా ఉంటే.
ఎన్నింటికి స్టార్ట్ అవుతుంది క్లాస్?
9:30కి స్టార్ట్ అవుతుంది, 5:30 దాకా యావరేజ్ ఉంటుంది.
ఎన్నికి ఎండ్ అవుతుంది?
5:30కి ఎగ్జామ్ ఉంటుంది సార్, డైలీ టెస్ట్.
మరి ఎగ్జామ్ అనేది ఖచ్చితంగా రాయాలి. ఇవాళ ఏం క్లాస్ ఉంది?
ఇవాళ పాలిటీ.